ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. ఇప్పుడు మనతో మాట్లాడడానికి జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థలో జూనియర్ ఇంజనీర్గా పనిచేస్తున్న బి ప్రవీణ్ రావు గారు ఉన్నారు. హలో, నమస్తే సార్.
నమస్కారం మేడం.
అయితే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో గ్రామాల్లో పని అడిగిన ప్రతి జాబ్ కార్డు ఉన్న కూలీలకు ప్రస్తుతం వంద రోజుల పని కల్పించడానికి ఎలాంటి ప్రణాళికలను తయారు చేస్తున్నారు మీ శాఖ ద్వారా?
ఇప్పుడు మనకు వంద రోజులు పని కల్పించమని మన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మనకు ఒక చట్టం ఉంది. దాని ప్రకారం మన ఇప్పుడు వేసవి కాలంలో అటువంటి పనులు కల్పిస్తారు బాగా. దానికోసం ముందుగా ప్రణాళికలు తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందుకే ఈ ఒక్క నెల నుంచి రెండు నెలల నుంచి ఇప్పుడు అదే ప్రణాళికలు మేము తయారు చేస్తున్నాం ప్రతి గ్రామాల్లో, మండలాల్లో, జిల్లా వారీగా కూడా. అయితే దాంట్లో ముఖ్యంగా రైతులకు లాభమయ్యే పనులు మరియు నీటి సంరక్షణ, నీటి నిల్వ పనులు, అలాగే రైతు స్వయంగా అంటే లైవ్లీహుడ్ సంపాదించుకోవడానికి చేసే పనులు లాంటివి గుర్తిస్తున్నాము. దానిలో ముఖ్యంగా నీటి వనరులు, నీటి లభ్యత కోసం చెక్ డ్యామ్ లాంటి, తర్వాత మట్టి ఆపడానికి సాయిల్ మాయిశ్చర్ కన్జర్వేషన్ దానిలో గార్డెన్ స్ట్రక్చర్స్, మరియు రైతు తన ఇప్పుడు ఆయన పాడి అతనికి ఉంటుంది కానీ నిల్వ ఉంచుకోవడానికి పాపం ఆయనకు ఏముండదు కాబట్టి అవి పశువుల కోసం అని క్యాటిల్ షెడ్లు కట్టిస్తాం అంటే పశువుల పాకలు, కోళ్ల పాకలు, తర్వాత అటువంటి వాటిని నిర్మించడానికి పెద్ద ఎత్తున తీసుకోవడం జరుగుతుంది వాళ్ళ నుంచి. అయితే దానిలో భాగంగా ఇవన్నీ చేపడుతున్నాము. ఈ ముఖ్యంగా ఇవన్నిటికీ బడ్జెట్ అవసరం కాబట్టి గ్రామాల్లో నివసిస్తున్న కుటుంబాలు ఎవరైతే పనిచేస్తున్నారో ఆ పనుల ప్రకారం ఆ బడ్జెట్ ఎట్లా అంటే వంద రోజులతో పాటు అతని కూలీతో పాటు దాన్ని డివైడ్ చేసుకుని మొత్తం అమౌంట్ బడ్జెట్ గా చేస్తారు. దానికి ఆ కూలీల ప్రకారమే ఆ బడ్జెట్ యొక్క దాన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదన చేస్తుంది. మళ్ళా మనం జిల్లా వారి, జిల్లా పరిషత్, మండల పరిషత్ ద్వారా తీసుకొని రాబో కాలంలో అన్ని పనులు గుర్తించిన తర్వాత ఆ పనులను మనము చేస్తూ ఉంటాం. వేసవి కాలంలో ప్రతి పంట పొలాల్లో కానీ కాలువల్లో కానీ కట్టలు వేయడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి.
అయితే ఇది వేసవి కాలానికి సంబంధించిన ప్రణాళిక.
ఆ వేసవి కాలంలో చేయొచ్చు, కానీ అప్పుడు ఎందుకంటే అవన్నీ ఖాళీ భూములు కానీ అటువంటి పంట పొలాలన్నీ ఖాళీగా ఉంటాయి పంటలు లేక. అలాంటివి కాకుండా ఇప్పుడు నర్సరీలు కానీ చెట్ల పెంపకం కానీ ఇప్పుడు జరుగుతున్నాయి. దానిలో కూడా కూలీలు పాల్గొంటున్నారు, కానీ అంత పెద్ద ఎత్తున దానిలో పాల్గొన్నారు. ఇప్పుడు చాలా తక్కువ అవసరం ఉంటుంది కదా మన కూలీలు. అది దాని వాచ్ అండ్ వార్డ్ కానీ ఆల్రెడీ మొక్కలు పెంచుతున్నాం కదా, వాటిని మంచిగా సంరక్షించడానికి వాళ్ళకి డైలీ అదే ఏ కూలీ అయితే మనం ఇస్తామో అది ఇస్తాము. కాకపోతే లేబర్ అంత అవసరం ఉండదు దానికి. అప్పుడు వాళ్ళంతా పనులు లేక ఉంటారు కాబట్టి గ్రామాల్లో ఈ ఉపాధి హామీ పనులను వాళ్ళు సద్వినియోగం చేసుకుంటారు పెద్ద ఎత్తున. అప్పుడు వాళ్లకు లైవ్లీహుడ్స్ కానీ అన్ని కానీ దొరకడం జరుగుతుంది. ఇది చాలా పెద్ద కార్యక్రమము కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది. దాదాపు మనం రెండు వేల ఆరు నుంచి చేస్తూనే ఉన్నారు. కానీ చాలా లైవ్లీహుడ్స్ ఎవరైతే గ్రామాల్లో నివసిస్తున్న పల్లె ప్రజలకు మంచి ఉపాధిగా ఇది ఉపయోగపడుతుంది. రైతులకు కూడా అలాగే ఉపయోగపడుతున్నాయి పనులన్నీ.
వేసవి కాలంలోనైతే ప్రతిరోజు పనులుంటాయి. కాకపోతే ఇప్పుడు ఈ కాలంలో వాళ్ళకి ఎంతమందికి అయితే అవసరం ఉందో వాళ్ళకి పనిని కల్పిస్తున్నారన్నమాట.
ఆ తక్కువ కూలీ అవసరం ఉంటది కాబట్టి ఓన్లీ చెట్లు సంరక్షించడమే ఉంటది కాబట్టి ఇప్పుడు ఇవన్నీ ప్రణాళికలు తయారు చేసిన తర్వాత జనవరి ఫిబ్రవరి మాసం నుంచి పెద్ద ఎత్తున పనులు మొదలవుతాయి మన వర్షాలు పడే వరకు.
ఉమ్. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ నుంచి ఉపాధి హామీ పథకం ద్వారా జరుగుతున్న పనులు, ప్రణాళికను వివరించినందుకు ధన్యవాదాలు ప్రవీణ్ రావు గారు.
Okay madam.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.